ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన జాతీయ క్యాన్సర్, మధుమేహ, గుండె నియంత్రణ కేంద్రంలో అవసరమైన అన్ని వైద్య సౌకర్యాలు కల్పించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఆయా వ్యాధులకు సంబంధించిన స్పెషలిస్టు వైద్యులను నియమించాలని సూచించారు. సోమవారం ఆమె నల్గొండ జిల్లా ప్రధాన ఆసుపత్రిలో ఏర్పాటు చేయనున్న జాతీయ క్యాన్సర్, మధుమేహ, గుండె నియంత్రణ కేంద్రాన్ని తనిఖీ చేసి సౌకర్యాలను పరిశీలించారు. ఈ కేంద్రంలో ఫిజిషియన్తో పాటు ఆంకాలజిస్ట్, గుండె వైద్య నిపుణులు, అవసరమైన అన్ని మౌలిక వసతులను, స్పెషలిస్టులను ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇందుకు అవసరమైతే నిధులను మంజూరు చేస్తామని తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రభుత్వ ఆసుపత్రిలోని casualty, CT scan, SSCU, emergency, ICU వార్డులను పరిశీలించారు. ఐసీయూ, ఎమర్జెన్సీ వార్డుల్లో 24 గంటల సేవలందించే విధంగా వైద్యులు అందుబాటులో ఉండాలని, ఆసుపత్రి ద్వారా మెరుగైన సేవలు అందించే విధంగా చూడాలని చెప్పారు. ఆసుపత్రికి వస్తున్న అవుట్ పేషెంట్ల వివరాలు, ఐసీయూ, ఎస్ఎన్సీయూ ద్వారా అందిస్తున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. డయాగ్నోస్టిక్ ల్యాబ్ పరీక్షలను పరిశీలించారు. ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి superintendent Arunakumari, DMHO Putla Srinivas, deputy DMHO Venugopal Reddy, ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు తదితరులు ఉన్నారు.